జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము వీరరాఘవరావు సార్ గారు మాకు అందించినటువంటి సందేశం ఏమిటంటే, అది కులపతి గారు అందించినటువంటి సందేశంలో నుంచి ఒకటి తీసుకుంటున్నాను. నీకు ఇవ్వబడిన పనిని చేయకపోతే నీకన్నా బాగా చేసేవారు ఉన్నారు, వారికి అప్పగించబడుతుంది ఆ పని. కాబట్టి నీవు సరైన పద్ధతిలో ఆ పని చేయాలి అని కులపతి గారు మనకి సందేశాన్ని ఇస్తున్నారు. మరి ఆ పని మనకి ఎక్కడి నుండి అందుతుంది అంటే, సృష్టి నుంచి సృష్టి నుంచి కావచ్చు, లేదా సద్గురువు నుంచి కావచ్చు, లేదా అంతరాత్మ నుండి కూడా మనకు అందుతూ ఉంటుంది. అంటే మనలో స్ఫురిస్తుందన్నమాట. అప్పుడు ఆ స్ఫురించినప్పుడు ఆ పని చేయకుండా భయంతోనో, లేదా మనసు యొక్క ప్రాముఖ్యంతోనో, లేదా ధన సంపాదన కోసమో మనము ఆ పని చేయకపోతే సద్గురువు నుండి తిరిగి ప్రకృతి నుండి అంతర అంతరంగం నుండి కూడా మనకు హెచ్చరికలు అందుతూ ఉంటాయి. ఇటువంటి ఎవరికి అందుతాయి ఇటువంటి అంటే, అంతరం నుండి ఎవరికి స్ఫురిస్తుంది అంటే, ఆ పని ఎవరు చేయగలరో, ఎవరు అర్హులో వారికి మాత్రమే అంతరం నుండి స్ఫురిస్తూ ఉంటుంది. గురువుగారు పత్రిజీ గారు ఏమన్నారంటే, పూర్ణాత్మ ను పూర్ణాత్మ నుండి సృష్టి చేయబడి అంశ అంశాత్మ సృష్టి చేయబడి దానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించి భూమి మీదకి పంపుతుంది. ఏమని చెప్పి అంటే, నీవు పూర్ణ జ్ఞానాన్ని పొంది నా అంతటి వాడివై, అంటే నేను ఉండే సత్యలోకానికి నీవు తిరిగి చేరుకోవాలి అనే ఒక లక్ష్యాన్ని ఇచ్చి పూర్ణాత్మ అంశాత్మకు ఒక శరీరాన్ని ఇచ్చి భూమి మీదకి పంపుతుంది. ఇలా పంపించి వదిలేయదు, దానికి సరైన మార్గాన్ని మనకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. అంటే ఆ లక్ష్యాన్ని పూర్తి చేసుకోమని మనకి సరైన మార్గాన్ని నిర్దేశిస్తూనే ఉంటుందన్నమాట ప్రకృతి మనకి. అయితే మనము ఈ పని చేయకుండా ఆ మన అంతరంలో స్ఫురించిన పనిని కనుక మనము చేయకపోతే ఆ పని మనకన్నా బాగా చేసేవారు ఎంతోమంది ఉన్నారు కాబట్టి ఆ పని వారికి వేరే వారికి ఇవ్వబడుతుంది. అలా ఇవ్వబడినప్పుడు సద్గురువులు కానీ ప్రకృతి కానీ మనల్ని పక్కకు పెట్టేస్తుందట.
అప్పుడు మనము ఇంకా మన గురించి వారు పట్టించుకోరు. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు కదా ప్రపంచంలో జ్ఞానవంతులు, వారికి మనకన్నా బాగా చేయగలిగే వారు ఉన్నారు కాబట్టి వారికి ఇచ్చేస్తారు. కాబట్టి మనము జాగ్రత్తగా మనం ఆ పనిని సరైన పద్ధతిలో చేయాలి. చేయలేదు అంటే ఆ అవకాశం వేరే వారికి వెళ్ళిపోయిందంటే మనం ఎంతో నష్టపోతాము, ఆత్మపరంగా ఎదగలేము. అలాగే ఈ సృష్టిలో మార్పు అన్నది సహజం అని మనం తెలుసుకున్నాము. ఈ మార్పు భౌతికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, టెక్నాలజీ పరంగా కూడా ఈ మార్పు అనేది సహజం. కాబట్టి ఈ మార్పు అనేది సహజం కాబట్టి ఇలా ఈ అంతరంలో స్ఫురించినా కూడా నీవు చేయకుండా ఆ పనిని నిర్లక్ష్యం వహిస్తే కనుక వేరే వారికి వెళ్ళిపోతుంది ఆ అవకాశం. అలాగే గురువుగారు పత్రిజీ గారు చిన్న చిన్న విషయాల మీద కూడా మనకి ఎంతో నేర్పించేవారు. కూరగాయలు తరగడం కానీ, వంట చేయడం కానీ, తినడం కానీ, ఏ పని ఈ చిన్న చిన్న విషయాల్లోనే మీరు సరైన శ్రద్ధ పెట్టి చేయకపోతే ఇంకా పెద్ద పెద్ద జ్ఞానానికి సంబంధించిన సంబంధించిన విషయాలు మీరు ఇంకా ఎలా చేయగలుగుతారు అనేసి ఆయన చిన్న చిన్న విషయాలు కూడా మనకు ఎంతో బాగా చెప్తూ ఉండేవారు. అలాగే ఈ మార్పు అన్నది సహజం కాబట్టి ప్రకృతిలో ఆయన ఎప్పటికప్పుడు త్వర త్వరగా నిర్ణయాలు మార్చేస్తూ ఉండేవారు. మొదట ధ్యానం నేర్పించారు, తర్వాత జ్ఞానాన్ని అందించారు, తర్వాత శాకాహారం అన్నారు, తర్వాత పిరమిడ్లు కట్టించాలి అన్నారు, తర్వాత ధ్యాన ప్రచారం చేయమన్నారు, తర్వాత బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ అని పెద్ద పిరమిడ్ కట్టించారు, తర్వాత హైదరాబాద్ కడ్తాల్లో మహేశ్వర పిరమిడ్ అని పెద్దది కట్టించారు, అలాగే పేరవరంలో కూడా ఒక పెద్ద పిరమిడ్ని నిర్మించారు. అలాగే ఇలా ఎప్పటికప్పుడు ఆయన మార్చేస్తూ వచ్చారు. ఆయన ప్రణాళికను ఎప్పటికప్పుడు మార్చుతూ వచ్చారు. ఎందుకంటే ప్రకృతి మారుతూ ఉంటుంది, మనం ఒకే దానిలో ఉండిపోతే కుదరదు కదా. ఇలా అన్నీ మనం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే పిఎంసి కావాలయ్యా అన్నారు, పిఎంసి వచ్చేలాగా చేశారు. అలాగే అన్ని భాషల్లోనూ కావాలన్నారు, అన్ని భాషల్లోకి వచ్చింది. అలాగే అందరి పుస్తకాలు అంటే జ్ఞానవంతమైన ఆధ్యాత్మిక పుస్తకాలను చదవమన్నారు అందరివి. అలాగే ఆయన కూడా ఎన్నో పుస్తకాలను రాశారు. ఇలా ఎప్పటికప్పుడు మార్పు చేస్తూనే వచ్చారు. కాబట్టి మనము కూడా అలా ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలన్నమాట. అంటే మనం కూడా ఎప్పటికప్పుడు ఎదుగుతూ ఉండాలి, జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉండాలి.
ఈ జ్ఞానమే మనతో కూడా వస్తుంది కాబట్టి మనము ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. మరి ఈ జ్ఞానం అనేది ఎలా వస్తుంది అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన ద్వారా మాత్రమే మనకు ఈ జ్ఞానం అనేది లభిస్తుంది. ఈ జ్ఞానం మన జీవితంలోనికి ఒక సద్గురువు వచ్చినప్పుడు మాత్రమే మనకి అందుతుంది. అంతేగాని ఏ దేవాలయాలకు వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, మసీదులకు వెళ్ళినా కూడా మనకి ఈ జ్ఞానం అనేది అందదు. కాబట్టి మనకి మన అంతరంలో స్ఫురించినప్పుడు మనము దాన్ని ఆ పనిని చక్కగా సరైన పద్ధతిలో చేయాలి. లేదంటే ఆ అవకాశం వేరొకరికి వెళ్ళిపోతుంది అని ఇక్కడ మనకి కులపతి గారు చెప్తున్నారు. మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనము ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు మనకి ఇంకా మంచి పనులు, ఇంకా పెద్ద పనులు అందుతూ ఉంటాయి మన అంతరంగంలో నుండి. వాటిని కూడా మనము చక్కగా చేయాలి. అటువంటప్పుడు కొందరిలో ఒక్కొక్కసారి మనలో అహంకారం పెరుగుతుంది. అలా అహంకారం పెరిగినప్పుడు నేనే చేస్తున్నాను అని అనుకుంటాం. కానీ అది మనం చేయడం లేదు, ప్రకృతి మన ద్వారా చేయించబ చేయించుతోంది చేయించబడుతోంది అని మనము తెలుసుకోవాలి. మనం అలా అహంకారంగా ఉంటే కనుక తిరిగి మన నుండి ఆ అవకాశం వెళ్ళిపోతుంది, వేరొకరికి వేరొకరికి ఇవ్వడం కూడా ప్రకృతి చేస్తుంది. కాబట్టి మన అహంకారాన్ని పెంచుకోకుండా నా ద్వారా చేయించబడుతోంది అని మనం తెలుసుకోవాలి. ఇలా అంతరంలో ఎవరికి స్ఫురిస్తుంది అంటే తన స్వార్థానికి ఉపయోగించుకోకుండా ఆ పనిని లోక కళ్యాణం కోసం ఎవరైతే పాటుపడతారో అటువంటి వారికే స్ఫురిస్తుంది. అటువంటి వారికే ఈ అవకాశం అనేది ఇవ్వబడుతుంది. అలాగే గురువుగారు పత్రిజీ గారు కూడా అనేవారు, ఈ పనులన్నీ నేను చేయడం లేదు, నా అంతరంలో నుండి స్ఫురిస్తున్నాయి, పైలోకాల నుండి ఇవన్నీ నాకు అందుతున్నాయి అని చెప్పేవారు. ఇలా జ్ఞానవంతులకు, సద్గురువులకు, ఇటువంటి వారికి ఈ శరీరాన్ని ఇచ్చి ఈ భూమి మీదకి ప్రవేశింపబెడతారు. ఎందుకంటే అజ్ఞానంలో ఉన్న మానవులను జ్ఞానవంతులుగా చేయడానికి. ఇలా అందుకే కొంతమంది యోగీశ్వరులు, సద్గురువులు ఈ భూమి మీదకి వచ్చి మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దుతున్నారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. ఎందుకంటే పూర్ణాత్మ నుండి ఆత్మలు వర్షపు జల్లులాగా వస్తూనే ఉంటాయి భూమి మీదకు. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త ఆత్మలు ఉంటాయి.
అందుకని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు సద్గురువులు ఉంటారు. ఎన్నో రకాల సద్గురువులు ఉన్నారు, ఎన్నో రకాల ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఆత్మలు అంశాత్మలు వస్తూ ఉంటే అవి ప్రారంభ దశలో ఉంటాయి కాబట్టి ఆ ఆత్మలు అజ్ఞానంలోనే ఉంటాయి. మరి వారు అనుభవాలు పాఠాలు నేర్చుకుని జ్ఞానవంతులుగా మారాల్సిందే. కాబట్టి ఇలా ప్రతి ఒక్క ప్రాంతంలోనూ కూడా సద్గురువులు అనేవారు ఉంటారు. వారి యొక్క సందేశాలను మనము విని ఆచరణలో పెట్టుకుంటే మనము కూడా జ్ఞానవంతులం అవుతాము. ధ్యాన సాధన ద్వారానే ఆత్మజ్ఞానం అనేది మనకి అందుతుంది. కాబట్టి శ్వాస మీద ధ్యాస అనేది మన నిత్య జీవితంలో తప్పనిసరి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనము తెలుసుకున్నటువంటి జ్ఞానము. ఈ అవకాశాన్ని అందించిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ విషయాలు, ఈ సందేశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము తెలుసుకు తెలుసుకున్న జ్ఞానాన్ని పది మందికి అందిస్తే మనము కూడా ఎంతో ఎదుగుతాము. పంచితేనే పంచబడు సారీ పంచితేనే పెంచబడుతుంది. ఇదండి ఈ విషయాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ అందరికీ తెలిసిన వారి అందరికీ కూడా అందించండి. Thank you.